ఈరోజు ఈ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ ఎలానో చూద్దాము. డిజైనర్ బ్లౌజ్, ఈ బ్యాంగిల్స్, పసుపు కుంకుమ. ఫోల్డింగ్ను విడదీసి మామూలుగా మనకు వచ్చే ఫోల్డింగ్ని మనకి కావాల్సినట్టుగా విడదీసి ఫోల్డ్ చేసుకోవాలి. పేపర్ బ్లౌజ్లో పెడుతున్నానండి, ఎందుకంటే ఫోల్డింగ్ నిలబడుతుంది. ఎంత మడుతుందో అంతవరకు ఫోల్డ్ చేసుకుని పేపర్ ఈ రకంగా లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. కనబడకుండా లోపలికి పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్కైనా పేపర్ యూజ్ చేస్తే అది స్టిఫ్గా మనం అనుకున్నట్టు దాన్ని మౌల్డ్ చేయొచ్చు. నీట్గా ఉంటుంది ప్యాకింగ్ కూడా. ఈ ఫోల్డింగ్ చాలా వాటిలో ఇంచుమించుగా చాలా వాటిలో మీరు చూసే ఉంటారు ఈ రకమైన ఫోల్డింగ్. అంటే ఇది బ్లౌజ్ పీస్ నలగదండి. ఇలా చివరి వరకు చివర ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఫోల్డ్ చేసి లోపలికి కనిపించకుండా పెట్టేసుకోవచ్చు. ఇలా కొంచెం సరి చేసేసుకుని దానికి రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. బ్యాంగిల్స్ కూడా టైట్గా పడుతున్నాయి చూడండి. సారీ, రబ్బర్ బ్యాండ్ అసలు అక్కర్లేదు కూడా, నేను వేద్దాం అనుకున్నాను కానీ ఇవే సరిపోతాయి, ఇవే ఎక్కేస్తున్నాయి బాగానే టైట్గా ఉన్నాయి. సో ఫోల్డింగ్ ఏమాత్రం చెదరదు, మూవ్ అవ్వట్లేదు కూడా చూడండి బ్యాంగిల్స్ ఎక్కడ. యాజ్ యూజువల్ కుంకుమ అండ్ పసుపు మనం ఎక్కడైనా స్టిక్ చేసుకోవచ్చండి. డబుల్ టేప్ పెట్టాం కదా, మనం పైన కావాలంటే పైన, మనకి ఎక్కడ అందంగా ఉంది అనిపిస్తుందో ప్యాక్ అక్కడ పెట్టుకోవచ్చు. అది నిలబడింది చూసారా, ఎందుకంటే పేపర్ వల్ల, పేపర్ ఫోల్డ్ వల్ల చక్కగా అలా నిలబడింది. చిన్న అమ్మవారిలాగా కూడా కనిపిస్తుంది ఇది. ఈరోజు.